ఆల్రెడీ ప్రభుత్వం దీనికి సంబంధించి శాంక్షన్ చేయడం జరిగింది. 6 నెలల నుంచి వర్క్ పెండింగ్ ఉంది. ఇప్పుడు సాధ్యమైనంత తొందరలో ఈ పనులు ప్రారంభించి ఈ పూడూరు నుంచి కొడిమ్యాల వెళ్ళే దారిని పూర్తిగా మరమ్మతు చేయించి అనేక మంది ప్రయాణికుల ఇబ్బందులు తొలగించడానికి తక్షణమే దీన్ని ప్రారంభించబోతున్నాం. వారం 10 రోజుల్లో పనులు ప్రారంభించి 10-15 రోజుల్లో దీన్ని పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోడ్డు కనుక మంచిగా అయితే ఒక పూడూరు టు కొడిమ్యాలే కాకుండా పక్కనున్న రుద్రంగి మండలం, మేడిపల్లి మండలం, కథలాపూర్ మండలాల ప్రజలకు కూడా రవాణా సదుపాయం మెరుగవుతుంది. చాలామంది ప్రయాణికులు ఇక్కడ అనేక సార్లు ఇబ్బందులు పడ్డారు, ప్రమాదాలు జరిగినాయి, చాలామంది ప్రమాదాల్లో గాయపడ్డారు, కొంతమంది చనిపోయినారు. వీళ్ళందరి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు ప్రారంభించబోతున్నాం. ఈ కొడిమ్యాల మండల ప్రజలతో పాటు పక్కనున్న మండల ప్రజలు కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.